పచ్చి మాంసాన్ని శివుడికి ప్రసాదంగా పెడతాడు. నోట్లోని నీళ్లతో అభిషేకం చేస్తాడు. అడవిలోని పిచ్చి పూలతో పూజిస్తాడు. తిన్నడు శివుడికి మహాభక్తుడు. తను మనసుకి నచ్చినట్టు పూజ చేస్తాడు. ఒకరోజు తను పూజించే శివలింగం కంటి నుండి రక్తం రావడం మొదలవుతుంది. అప్పుడు తిన్నడు శివుడితో, కొంచెం ఓర్చుకో, నేను ఎలా అయినా నీ గాయాన్ని నయం చేస్తాను అని చెప్పి కొన్ని ఆకుల్ని తీసుకొచ్చి ఆ ఆకుల పసరుని కంటిలో పోస్తాడు. అయినా కూడా రక్తస్రావం ఆగకపోవడంతో ఆయన కన్ను ఒకటి తీసి శివుడికి పెడతాడు. అప్పుడు రక్తం రావడం ఆగిపోతుంది. కానీ వెంటనే ఇంకో కంటి నుండి రక్తం రావడం మొదలవుతుంది. అయితే ఇంకేం ఆలోచించకుండా ఇంకో కంటిని కూడా తీసి ఇవ్వడానికి సిద్ధమవుతాడు. కానీ ఇంకో కన్ను తీసాక చూపు మొత్తానికే కోల్పోతానని మార్గదర్శకం కోసం తన కాలు శివలింగం మీద పెడతాడు. తన భక్తికి ప్రేమకి ముగ్ధుడైన శివుడు తిన్నడు ముందు ప్రత్యక్షమై అతని చూపును తిరిగి ఇచ్చి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. అప్పటి నుండి తిన్నడు 63 సాధువుల్లో కన్నప్ప నాయనార్గా చరిత్రలో నిలుస్తాడు. ఓం నమః శివాయ.